జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసింది. ఉత్తరకాండంలో 87వ సర్గలో ఉన్నాం. 86వ సర్గలో లక్ష్మణుడు శ్రీరామచంద్రమూర్తికి అశ్వమేధ యాగం చేయమని సలహా ఇచ్చారు. 87వ సర్గ శ్రీరాముడు లక్ష్మణుడికి ఇలా ఉపాఖ్యానాన్ని చెప్పడం. లక్ష్మణుడి మాటలు విని శ్రీరాముడు నవ్వుతూ ఇలా పలికారు. లక్ష్మణ, వృత్రాసుర సంహారం గురించి, అశ్వమేధ ఫలం గురించి, అశ్వమేధ యాగం ఫలం గురించి నువ్వు చెప్పిందంతా యథార్థమే. ఎందుకంటే వృత్రాసురుణ్ణి సంహరించిన తర్వాత దేవేంద్రుడికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంది. దాంతో దైవత్వాన్ని కోల్పోయాడు. అప్పుడు దేవతలందరూ కలిసి మహావిష్ణువు సలహా మేరకు అశ్వమేధ యాగాన్ని దేవేంద్రుడితో జరిపించారు. తిరిగి మళ్ళా దైవత్వం దేవేంద్రుడికి వచ్చింది. అది లక్ష్మణుడు చెప్తే, ఈ వృత్రాసుర సంహారం గురించి, అశ్వమేధ ఫలం గురించి నువ్వు చెప్పిందంతా చాలా బాగుంది అని రాముడు లక్ష్మణుడితో అంటున్నాడు. సౌమ్య అంటే లక్ష్మణుడి గురించి సౌమ్యుడైన వాడా అని. పూర్వం కర్దమ ప్రజాపతి కుమారుడు, చాలా ధార్మికుడు, శ్రీమంతుడు అయిన ఇలుడు అనే రాజు ఉండేవాడు. కర్దమ ప్రజాపతి కొడుకు చాలా శ్రీమంతుడు, ధనవంతుడు. అలాగే రాజు ఇలుడు అనే రాజు ఉండాడు. అతను బాహ్లిక దేశాన్ని పరిపాలిస్తున్నాడు. ఆ కీర్తిగల రాజు భూమిని అంతా తన వశంలో ఉంచుకొని ప్రజలను పుత్రుల్లాగా పరిపాలిస్తున్నాడు. దేవతలు, మహాధనవంతులైన దైత్యులు, మహాత్ములైన నాగ రాక్షస గంధర్వులు, యక్షులు కూడా భయంతో నిత్యము ఈ ఇలుడిని పూజిస్తున్నారు. ఎందుకంటే చాలా ధర్మాత్ముడైన రాజు. ఇతడికి రోషం వస్తే, కోపం వస్తే మూడు లోకాలు కూడా భయపడుతున్నాయి. బాహ్లిక దేశ ప్రభు మహాకీర్తిశాలి అయిన ఆ రాజు ఆ విధంగా ధర్మంలో పరాక్రమంలో స్థిరుడై ఉంటే చాలా ఉదారమైన బుద్ధితో ప్రకాశిస్తున్నాడు. ఆ రాజు భృత్యులతోనూ సైన్యంతోనూ వాహనాలతోనూ అందమైన అరణ్యానికి వెళ్ళాడు. వేట రాజులకు ఇష్టం కదా, అలా అరణ్యానికి వెళ్ళి మనోహరమైన చైత్రమాసం అందు వేట కోసం వెళ్ళాడు. వందల కొలది వేల కొలది మృగాలను చంపాడు ఇల మహారాజు. కానీ అతనికి తృప్తి కలగలేదు. ఇంకా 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 వేటాడుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అతడు అలా అనేక విధాలైన మృగాలను ఆయత్తం చేసి వేటాడి చంపాడు. తర్వాత అతను మహాసేనుడు జన్మించిన దేశానికి వెళ్ళాడు. ఆ ప్రదేశం దేవతల ప్రభువు, ఎదిరింప శక్యం కానివాడు అయిన శివుడు అనుచరులతో కలిసి పార్వతితో పాటు విహరించే ప్రదేశం. ఆ మహాసేనుడు ఇలా చంపుకుంటూ వెళ్ళిపోయి చివరికి కైలాస పర్వత ప్రాంతం అనుకుంటా ఆ మహాశివుడి యొక్క శివుడు విహరించే ప్రదేశానికి, పార్వతితో విహరించే ప్రదేశానికి వెళ్ళాడు.
పార్వతీదేవి అక్కడ పరమేశ్వరుని కోరిక కోరింది. ఏంటంటే ఇక్కడికి ఎవరు రాకుండా ఉండేట్టు చెయ్యండి అని. అంటే పరమేశ్వరుడు పార్వతికి ప్రియం చేయకోరి ఆ పర్వతం మీద ఒక సెలయేట్లో స్త్రీ రూపం ధరించి ఉన్నాడు. ఆ వన ప్రాంతంలో మగ ప్రాణులు పుల్లింగంతో ఉన్న చెట్లు కూడా అన్ని స్త్రీలుగా మారిపోయాయి. ఎందుకంటే పార్వతీదేవి ఏమందంటే ఒక రక్షణ, అంటే ఇంకెవరు కూడా పురుషుడు ఈ ప్రాంతానికి రాకూడదు అని అంటే పరమేశ్వరుడు ఒక వరం ఇచ్చేశాడు. ఈ సరస్సుకి ఎవరు వచ్చినా సరే వాళ్ళు స్త్రీలు అయిపోతారు అని వరం ఇచ్చాడు. అది చాలా తేలిగ్గా పరమేశ్వరుడు అనుకున్నది అది అంటే పార్వతీ పరమేశ్వరుడు లీల అది. పరమేశ్వరుడు కూడా ఆ సరస్సులో దిగి స్త్రీ అయిపోయి కాసేపు ఆవిడతో ఆడుకున్నాడు. అలాగా వన ప్రాంతంలో ఉన్న మగ ప్రాణులన్నీ పుల్లింగంతో ఉన్న అన్ని చెట్లు కూడా స్త్రీలుగా మారిపోయినాయి. అక్కడ ఉన్న ప్రతి వస్తువు స్త్రీలాగా మారిపోయింది. ఇంతలో ఈ కర్దమ ప్రజాపతి కుమారుడైన ఇల మహారాజు వేల కొలది మృగాలను చంపుతూ ఆ ప్రదేశానికి వచ్చాడు. ఇల మహారాజుకి ఆ ప్రదేశానికి ఉన్న శక్తి తెలియదు. లక్ష్మణ క్రూర మృగాలతో, లేళ్లతో, పక్షులతో సహా సమస్తం స్త్రీల రూపంలో మారిపోయాడు. మారిపోయి చూసి ఇల మహారాజు తను చూస్తే తాను అనుచరులు కూడా స్త్రీల రూపంలోకి మారిపోయారు. అది ఇల మహారాజు గుర్తించాడు. చాలా దుఃఖం వచ్చింది ఆయనకి, ఎందుకంటే ఆయన మహారాజు, ఇలా వెనక్కి తిరిగి ఎలా వెళ్తారు? ఇలా అయినందుకు చాలా దుఃఖం వచ్చింది. శ్రీ పరమేశ్వరుడు ఇచ్చిన వరం పార్వతీదేవికి అని పరమేశ్వరుడి మహిమ అని తెలుసుకుని చాలా భయం చెంది భృత్యులతోనూ సైన్యాలతోనూ వాహనాలతో కూడిన ఆ రాజు పరమేశ్వరుని గురించి తపస్సు చేయడం మొదలెట్టాడు. జటాజూటధారి అయిన శివుడి గురిని శరణు వేరాడు. అప్పుడు ప్రేమట దేవి సమేతుడైన మహేశ్వరుడు నవ్వాడు. మహేశ్వరుడు అయిన ఇల మహారాజు శరణు వేడితే పరమేశ్వరుడు వచ్చి చూసి నవ్వి స్వయంగా వరాన్ని ఇవ్వాలంటే అతనితో అన్నాడు, కర్దమ పుత్రుడైన మహాబలశాలివైన రాజర్షి, లే, నీకు నేను పార్వతీదేవికి ఒక వరం ఇచ్చాను, దాని ప్రకారం ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ పురుషులు కూడా స్త్రీలు అయిపోవాలి. నేను ఇచ్చిన వరాన్ని నేను కాదని అనలేను, అది తప్ప నువ్వు ఇంకేదైనా కోరుకో అంటే పురుషత్వం రావాలి నాకు అని కోరుకుందామని అనుకుంటే నేను పార్వతీదేవికి చేసిన వరం అది, అందుకని ఇక్కడికి వచ్చావు కాబట్టి నువ్వు స్త్రీ అయిపోతావు, అది తప్ప ఇంకేదన్నా కోరుకో అని అంటే ఇంకా ఈ స్త్రీగా మారిపోయిన ఈ రాజు ఇంకేం మాట్లాడలేడు కదా. అందుకని ఆ పరమేశ్వరుడి దగ్గర నుంచి ఇంకేమీ మాట్లాడలేక ఇంకో వరం తీసుకోవడానికి ఆ పరమేశ్వరుడి దగ్గర ఇష్టపడలేదు. చాలా శోకంతో ఆయన ఆ ఇల మహారాజు పార్వతీదేవికి పరమ పరిపూర్ణ భక్తి భావంతో భక్తి ప్రపత్తులతో నమస్కరించాడు. నమస్కరించి, ఓ పార్వతీదేవి, నీకు పరమేశ్వరుడు ఇచ్చిన వరం అది, కానీ ఇప్పుడు నువ్వు మాత్రమే వరములు ఇవ్వగలిగిన సమర్థురాలివి. ఓ దేవి, నువ్వు మూడు లోకాలకు వరాన్ని ఇస్తావు కదా, వ్యర్థం కాని దర్శనం కలదా అన్న, నేను నిన్ను చూశాను కదా, నన్ను సౌమ్యమైన నీ నేత్రాలతో చూడు అని ప్రార్థించింది. అప్పుడు పార్వతీదేవి ఆ ఈల మహారాజు భక్తికి సంతోషించింది. సంతోషించి ఈశ్వర సన్నిధిలో పరమేశ్వరుడే వరం ఇస్తాను నేను అన్నాడు. రాజర్షి వరం తీసుకోలే, ఎందుకంటే అతనికి పురుషత్వమే కావాలి. అందుకని ఆ రాజర్షి మనసులో ఉన్న అభిప్రాయం తెలుసుకుంది. పరమేశ్వరుడు ఏమో నిన్ను స్త్రీగా చేశాడు, నేను ఇప్పుడు నిన్ను పురుషుడిగా చేసేయడం కుదరదు, అందుకని శివుడు నీకు సగం వరం ఇచ్చాడు, నేను ఇంకో సగం ఇస్తాను. ఎలా అంటే నువ్వు ఏది కావాలో కోరుకో, దాంట్లో సగం తీసుకో, నీకు స్త్రీత్వంలో సగం వస్తుంది, పురుషత్వం వస్తుందా స్త్రీత్వం వస్తుందా, ఏది కావాలో దాంట్లో సగం తీసుకో అని అడిగింది. పురుషత్వంలో సగం స్త్రీత్వంలో సగం తీసుకుంటే ఎలా కుదురుతుంది? ఆశ్చర్యకరము ఉత్తమమైన ఆ పార్వతీదేవి ఇచ్చిన వరాన్ని కొంతవరకు రాజు సంతోషించాడు. అమ్మవారు కరుణించింది. దేవి, సౌందర్యంలో సాటిలేని నువ్వు నా విషయంలో ప్రసన్నురాలు అయ్యావు, అందుకని నాకు ఒక నెల స్త్రీగా ఉండేట్టు స్త్రీత్వాన్ని ఇయ్యి, మళ్ళీ ఒక నెల పురుషత్వాన్ని ఇయ్యి, అలా ఇయ్యి నువ్వు నాకు అని కోరుకున్నాడు. అంటే ఒకేసారి సగం స్త్రీత్వం సగం పురుషత్వం కాకుండా ఒక నెల స్త్రీగా ఉంటాను, మరో నెల పురుషుడిని అవుతాను అని కోరుకున్నాడు. ఆ దేవి అతని అభిలాషను తెలుసుకుని సరే అలాగే కాగలదు అని పలికింది. ఈ కథని శ్రీరామచంద్రమూర్తి భరతుడికి లక్ష్మణుడికి చెప్పారు. రాజా, అలా నువ్వు పురుషుడిగా ఉన్నప్పుడు నువ్వు స్త్రీగా ఉన్నావు అన్న సంగతి నీకు గుర్తుండదు, అలాగే స్త్రీగా ఉన్నప్పుడు నువ్వు పురుషుడిగా ఉన్నావు అన్న సంగతి నీకు గుర్తుండదు అని ఆవిడ అది కూడా వరం ఇచ్చింది. ఇచ్చేసరికి ఇల మహారాజు ఒక నెల అమ్మ పురుషుడిగా అయి మరొక నెల స్త్రీగా ఉండి ఈ మూడు లోకంలోనూ చాలా సౌందర్యవతైన ఇలా అనే స్త్రీగా అవుతున్నాడు. ఆయన అలా జీవిస్తున్నాడు. శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరాఖండలోనే 87వ సర్గం సమాప్తం. శ్రీరామచంద్రుడు ఈ ఇలా కథని కొనసాగిస్తున్నారు. 88వ సర్గ. శ్రీరాముడు చెప్పిన ఈ ఇలునికి సంబంధించిన కథను విని లక్ష్మణుడు భరతుడు కూడా చాలా ఆశ్చర్యపోయారట. ఇదేంటి, సగం స్త్రీత్వం తీసుకో సగం పురుషత్వం తీసుకో అంటే ఒక నెల స్త్రీత్వము ఒక నెల పురుషత్వం, మళ్ళా ఒక నెల స్త్రీత్వం ఒక నెల పురుషత్వం అలా తీసుకున్నాడు అని చాలా ఆశ్చర్యం చెంది ఆ లక్ష్మణ భరతులు నమస్కార పూర్వకంగా శ్రీరాముణ్ణి అడిగారు. ఎందుకంటే ఇదేంటి, ఈ రాజుకి స్త్రీత్వం ఉంది పురుషత్వం ఉంది పుంస్త్వం కూడా ఉంది, దీన్ని విస్తారంగా చెప్పండి, మరి ఎలా జీవించాడు అతను? దుర్గతిని చెందిన రాజు స్త్రీ అయినప్పుడు ఎలా ప్రవర్తించాడు, పురుషుడు అయినప్పుడు ఎలా ప్రవర్తించాడు అని అడిగారు వాళ్ళు. అంటే కుతూహలంతో వాళ్ళు అడిగిన ప్రశ్నను విని శ్రీరాముడు ఆ రాజుకి ఏం జరిగిందో చెప్పాడు. చాలా లోక సౌందర్యవతైన ఇలాగా తయారయ్యాడు. మొదటి మాసంలో పూర్వం తనను అనుసరించి వచ్చిన వాళ్ళందరూ స్త్రీలుగా మారిన వాళ్ళందరితో కలిసి ఉన్నారు, అక్కడే ఉన్నారు. పద్మపత్రాలంటే నేత్రాలు గల అతిలోక సౌందర్యవతి వృక్షాలతోనూ పొదలతోనూ లతలతోనూ వ్యాకులమైన అరణ్యాల్లో ఆ పాదాలతో హాయిగా విహరిస్తోంది ఆవిడ.
అప్పుడు ఇలా సమస్తములైన వాహనాలను విడిచి ఆ పర్వతం అంతా కూడా ఆడుకుంటోంది, క్రీడిస్తోంది. పిమ్మట వన ప్రదేశంలో పర్వతానికి సమీపంలో అనేక విధాలైన పక్షుల సముదాయంతో కూడిన సుందరమైన కాంతి గల సరస్సులో, ఆ సరస్సులో ఉన్న చంద్రుని కుమారుడైన బుధుణ్ణి ఇలా చూసింది. ఇలకి తన పురుషుడు అన్న సంగతి గుర్తులేదు. అలా ఆవిడ మొత్తం ఆ పర్వతం అంతా తిరుగుతూ చంద్రుడి కుమారుడైన బుధుడిని చూసింది. ఉదయించిన సూర్యుడిలాగా ఉన్నట్టు, ఉదయించిన సూర్యుడిలాగా ఉన్నాడు ఆ బుధుడు చంద్రుని కుమారుడు. పూర్ణ చంద్రుడిలాగా ఉన్నాడు, చాలా అందమైన వాడు. చంద్రుని కుమారుడు అంటేనే అందం. ఆ బుధుడు జల మధ్యంలో కూర్చుని తీవ్రమైన తపస్సు చేస్తున్నాడు. జలశయన తపస్సు అంటారు. తపస్సు చేస్తుంటే ఎదిరింప శక్యం కానీ అతను మంచి యవ్వనంలో ఉన్నాడు. ఆ ఆవిడ ఇలా చాలా ఆశ్చర్యపోతూ ఆ స్త్రీలుగా మారిన మిగిలిన పూర్వ పురుషులందరితో కలిసి నీళ్ళలో దిగి ఆ సమస్తమైన సరస్సుని క్షోభింపజేసేసింది నీళ్ళనంతా. బుధుడు కళ్ళు తెరిచి చూశాడు. నీళ్ల మధ్యలో ఆయన తపస్సు చేసుకుంటున్నాడు. కళ్ళు తెరిచి చూసేసరికి ఇంతటి అద్భుతమైన సౌందర్య రాశి ఆవిడని చూసేసరికి ఆయన మనస్సు పారేసుకున్నాడు. పారేసుకుని మనస్థైర్యాన్ని పొందలేదు. మన్మథ బాణాలకు వసుడయ్యాడు. అతను నీటిలో చెలించిపోయాడు. మూడు లోకాల్లోని స్త్రీల కంటే సౌందర్యవతైన ఇలను చూసి కామార్తుడు అతను, దేవత కంటే అధికురాలైన ఈమె ఎవరు? ఇలాంటి రూపంతో శోభించే స్త్రీని దేవతా స్త్రీల్లో కానీ, నాగ స్త్రీల్లో కానీ, అసుర స్త్రీల్లో కానీ, అప్సర స్త్రీల్లో కానీ నేను చూడలేదే. ఈవిడ కనుక ఇతరుల భార్య కాకపోతే నాకు భార్య అయితే బాగుంటుంది కదా అని ఆలోచించి ఆయన నీటి మధ్యలో తపస్సు చేసుకుంటూ బుధుడు ఒడ్డుకొచ్చాడు. అప్పుడు అతను ఆశ్రమం చేరి ఈ ఉత్తమ స్త్రీలందరినీ పిలిచాడు. వాళ్ళందరూ కూడా నమస్కరించారు. ధర్మాత్ముడైన అతను, ఈ త్రిలోక సుందరైన ఈవిడ ఎవరు, ఎవరి భార్య, ఎందుకు వచ్చింది, అంతా చెప్పండి, ఆలస్యం చేయొద్దు అని. అంటే వాళ్ళకు కూడా సరిగ్గా తెలియదు. వాళ్ళు ఏమన్నారంటే, మా ఈవిడ ఎప్పుడు మా మీద ఆధిపత్యం వహించి ఉంటుంది, వివాహం కాలేదు ఈవిడికి, మాతో కలిసి అరణ్యంలో తిరుగుతుంటుంది అని చెప్పారు. ఆ వాళ్ళకి సరిగ్గా తెలియదు ఇలా ఎవరు అన్నది, అస్పష్ట పదాలు కల, ఎందుకంటే వాళ్ళకి గుర్తులేదు అంతకుముందు ఎలా ఉన్నారు. ఆ వాక్యం విన క్షత్రియుడైన బుధుడు పవిత్రమైన ఆవర్తని అనే విద్యను, అంటే ఒక మంత్రాన్ని, ఆ తెలియని అర్థాన్ని తెలుసుకునే మంత్రాన్ని, శక్తిని, మన ఆవర్తని అనే విద్యని ఆయన జపించాడు. ఎలా అయితే జపించాడో, ఎందుకంటే వీళ్ళు చెప్పలేకపోతున్నారు. ఆ బుధుడు, ఆ మునిశ్రేష్ఠుడు ఈ ఇలా అనే రాజుకు సంబంధించిన వృత్తాంతం మొత్తం అంతా తెలుసుకున్నాడు. ఆవర్తన విద్య ఉన్న వాళ్ళకి దివ్య దృష్టి వస్తుంది. తెలుసుకుని అతను ఏమన్నా అంటే ఆ స్త్రీలతో, మీరు ఈ పర్వతం పైభాగంలో కింపురుషులుగా అయ్యి నివసించండి, కింపురుషులు అని మీరందరూ కూడా నిత్యం మూలాలతోనూ ఆకులతోనూ పళ్ళతోనూ జీవనం గడపండి అని కింపురుషులు అనే భర్తలను కూడా మీరు పొందుతారు. ఆ స్త్రీలందరినీ పంపించేశాడు పైకి. పర్వతం మీద కింపురుషులు ఉంటారు, మీరు కూడా కింపురుషులతో భర్తలను పొందండి అని. ఆ స్త్రీలకి ఇలా సగం ఒక నెల స్త్రీత్వం, ఒక నెల పుంసత్వం అనేది లేదు. అందుకని వాళ్ళందరినీ పంపించేసి బుధుని మాట వినంగానే వాళ్ళందరూ కింపురుష స్త్రీలుగా అయిపోయారు, పర్వతం మీదకి వెళ్ళిపోయారు, కింపురుషులుగా వాళ్ళు కొనసాగారు. శ్రీమద్ రామాయణ మందల ఉత్తరాఖండలోనే 88వ సర్గము సమాప్తము. 89వ సర్గ. జై శ్రీరామ్. అలాగా ఇలా బుధులు వాళ్ళిద్దరు లక్ష్మణ భరతులు ఇద్దరు కింపురుషుల ఉత్పత్తి గురించి శ్రీరాముడు చెప్తుంటే చాలా ఆశ్చర్యపోతున్నారు. చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అంటే శ్రీరామచంద్రమూర్తి మళ్ళా ఆ ఇలా కథ, ఇలుడు పురుషుడైతే ఇలుడు, స్త్రీ అయితే ఇలా, ఆ ఇలా కథని చెప్పడం మొదలెట్టాడు. బుధుడు ఆ కిన్నెర స్త్రీలందరూ విహరించడం చూసి మంచి సౌందర్యం కల ఈ ఇలతో నవ్వుతూ, ఓ సుందరవదన, నేను చంద్రుడి యొక్క కుమారుడను, ప్రియపుత్రుడును, నన్ను స్నేహపూర్వకమైన దృష్టితో చూడు, భక్తితో చేరు అని పలికాడు. స్వజనులు ఎవ్వరు లేరు ఆ శూన్య ప్రదేశంలో, వీళ్ళందరూ వెళ్ళిపోయారు స్త్రీలందరూ. అతని మాటలు విని చాలా అందమైన గొప్ప కాంతి గల ఆమె, సౌమ్యుడా, నేను స్వేచ్ఛగా విహరించేదాన్ని, నేను ఇప్పుడు నీకు వసుడయ్యాను, చంద్రపుత్ర నన్ను ఆజ్ఞాపించు, నీకు ఎలా ఇష్టమో అలా చెయ్యి అంది. అంటే కాముకుడైన బుధుడు ఆశ్చర్యకరమైన ఆ మాట విని సంతోషించి ఆవిడతో క్రీడించాడు, విహరించాడు. సుందరమైన ముఖం గల ఆ ఇలను అలా అధికంగా క్రీడింపజేస్తున్న కాముకుడైన ఆ బుధునికి వైశాఖ మాసం మొత్తం అంతా కూడా ఒక క్షణంలాగా గడిచిపోయింది. మాసం పూర్తయ్యేసరికి ఈ ఇలుడు, పూర్ణచంద్రుని వంటి ముఖంగా శ్రీమంతుడైన ఇలుడు సేనం మీదనే నిద్రమంచం మించి లేచాడు. ఆ రాజు అక్కడ సరస్సులో చేతులు పైకెత్తి ఆధారం ఏమీ లేకుండా తపస్సు చేస్తున్నాడు బుధుడు. అతన్ని చూసి, పూజ్యుడా, అనుచరులతో కలిసి నేను ప్రవేశింప శక్యంగానే పర్వతం మీదకి వచ్చాను, నా సైన్యం కనిపించడం లేదు, నా వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారో తెలీదు, నేను ఇప్పుడు ఎలా వెళ్ళాలి అని ఇలుడుగా అడిగాడు. అంటే స్మృతి కోల్పోయాడు, ఇలా అయ్యాను అన్న సంగతి మర్చిపోయాడు. అంటే ఆ రాజర్షి మాటలు విని బుధుడు ఓదార్చాడు. బుధుడికి అంతా తెలుసు. ఒక నెల స్త్రీగా ఉంటాడు, పురుషుడిగా మర్చిపోతాడు. పురుషుడిగా ఉన్నప్పుడు స్త్రీగా ఉన్నది మర్చిపోతాడు. మంచి మాటలుస్తూ ఓదారుస్తూ, పెద్ద రాళ్లవానకు నీవు అనుచరులందరూ మరణించారు, నువ్వు గాలివానకు భయపడిన ఆశ్రమానికి వచ్చి నిద్రించావు, వీరుడా ఊరడిల్లు, నీకు క్షేమం అవుతుంది, నువ్వు భయాన్ని వదిలేసేయి, ఫలమూలాన్ని తింటూ ఇక్కడ హాయిగా సుఖంగా జీవించు అన్నాడు. అంటే గొప్ప బుద్ధి గల రాజు ఆ మాటకు ఊరడిల్లి, అయ్యో నా సైన్యం అంతా కూడా పోయింది, నా రాజ్యం ఇంకా నేను వెళ్ళి మాత్రం ఏం ప్రయోజనం, నేను రాజ్యానికి వెళ్ళాలి, బ్రాహ్మణోత్తమా నేను ఇక్కడ ఒక క్షణం కూడా ఉండను, నా రాజ్యం ఏమైపోయిందో, నాకు వెళ్ళడానికి అనుజ్ఞ అయ్యి అని బ్రాహ్మణ ధర్మపరుడు, గొప్ప కీర్తి గలవాడు శశిబిందువు అనేవాడు నా జ్యేష్ఠపుత్రుడు, అతనికి నేను రాజ్యాన్ని ఇచ్చేస్తాను, నేను ఇక్కడ ఉండలేను, సుఖవంతులైన భృత్యులను భార్యలను వదిలిపెట్టి నేను ఇక్కడ ఎలా ఉంటాను అని, నువ్వు ఇక్కడే ఉండమని ఏదో కందమూలాలు తినమని నన్ను అడగద్దు అని ఇలుడు చెప్పాడు. ఆ రాజు అలా పలుకుతుంటే బుధుడు ఓదార్చి, నీకు ఇక్కడ నివాసం ఇష్టం అవుతుంది, మహాబలశాలివి నువ్వు, దుఃఖం చెందకు, నువ్వు ఇక్కడ ఒక్క సంవత్సరం ఉంటే నీకు నేను మంచి చేస్తాను అని పలికాడు బుధుడు. ఆ బుధుడు చెప్పిన మాటలు విని ఆ చెప్పిన విధంగా నివసించడానికి సరే అయితే ఒక సంవత్సరం ఉంటాను, తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తాను అని ఒక సంవత్సరం ఉన్నాడు. ఒక మాసం అయిపోగానే ఒక మాసం ఏమో బుధుడికి స్నేహితుడిలాగా ఉన్నాడు, ఇలుడిలాగా. ఒక మాసం అయ్యేసరికి సుందర అయిపోయాడు స్త్రీగా అయిపోయి బుధుడికి భార్యలాగా ఉన్నాడు. మరొక మాసం పురుషుడిగా అయి ధర్మబుద్ధితో ఇద్దరు కలిసి తపస్సు చేసుకుంటున్నారు. అలాగా కొన్నాళ్ళు అయ్యి 9 నెలలు అయిపోయినాయి. సుశ్రోణి అయిన ఇలా 9వ మాసంలో బుధుని వలన గొప్ప బలం కల పురూరవుడు, పురూరవసుడు అనే పుత్రుణ్ణి కన్నది. అతను పుట్టంగానే సుశ్రోణి అయిన ఇలా తండ్రితో సమానమైన వర్ణము, గొప్ప బలం గల పుత్రుణ్ణి తండ్రి చేతిలో పెట్టింది. బుద్ధిమంతుడైన బుధుడు సంవత్సర అనంతం వరకు పురుషుడైన ఇలుణ్ణి ధర్మ సంబంధమైన కథలన్నిటితో ఆనందింపచేశాడు. శ్రీమద్ రామాయణమందలి ఉత్తరకాండలోని 89వ సర్గము సమాప్తము అని. ఆ తర్వాత ఏం జరిగింది, 90వ సర్గ. జయ శ్రీరామ్. శ్రీరామచంద్రమూర్తి చెప్తున్నాడు. అప్పుడు ఈ సర్గలో అశ్వమేధ యాగం చేస్తే ఇలకు పురుషత్వం వస్తుంది అని శ్రీరాముడు చెప్తున్నాడు. పురూరవుని అద్భుతమైన జన్మను గురించి విని నరులలో శ్రేష్ఠుడైన ఓ రామ లక్ష్మణ భరతులు అంటున్నారు, బుధుడి దగ్గర సంవత్సర కాలం ఇలా ఉంది, తర్వాత ఏం చేసిందో చెప్పు అని. అప్పుడు శ్రీరాముడు ఇలునికి సంబంధించిన కథను మళ్ళా చెప్పడం కొనసాగించారు. ఇలుడు పురుషత్వాన్ని పొందిన తర్వాత బుధుడు ఏం చేశాడంటే, గొప్ప బుద్ధి కీర్తి గల బుధుడు, చాలా ఉదార స్వభావం కల సంవర్తనుడు అనే అతన్ని పిలిచాడు. ఈ సంవర్తనుడిని పిలిచి భృగుపుత్రుడైన చవనుణ్ణి, అరిష్టనేమి మునిని, ఆనందకరుడైన ప్రమోదనుణ్ణి, దూర్వాస మహర్షిని పిలిచాడు. పిలిచి వీళ్ళందరినీ ఈ మాటలలో నేర్పరి తత్వం ఎరిగిన వాడు ఆయన బుధుడు వీళ్ళందరినీ పిలిచి ధైర్యంతో సావధాన చిత్తులు మంచి మనసులు గల వాళ్ళందరితో, ఇదిగో మహాబాహువైన ఈ రాజు కర్దమ ప్రజాపతి పుత్రుడైన ఇలుడు, ఇతని విషయంలో ఏం జరిగిందో తెలుసుకోండి, ఇతనికి శ్రేయస్సు కలిగేట్టు చేయండి అని ప్రార్థించాడు. అంటే ఒక ఏడాది ఇక్కడ నువ్వు ఉంటే నేను నీకు మా శ్రేయస్సు కలిగేట్టు చేస్తా అన్నాడు కదా. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటే గొప్ప తేజస్సు గల కర్దముడు మహాత్ములైన బ్రాహ్మణులతో కలిసి ఆశ్రమానికి వచ్చాడు. కర్దమ ప్రజాపతి కొడుకే కదా ఇలుడు. దాంతో ఏంటంటే పులస్త్యుడు, క్రతువు, వషట్కారుడు, ఓంకారుడు అందరూ కూడా ఈ బుధుడి ఆశ్రమానికి వచ్చారు. పరస్పరం అందరూ కలుసుకున్నారు. సంతోషభరితమైన మనస్సులతో అందరూ కూడా మాట్లాడుకున్నారు. వాళ్ళందరూ మాట్లాడుకుని ఇలుడి గురించి ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ వేరువేరుగా ఆలోచించారు. కర్దముడు పుత్రుడికి ఏం చెప్పారంటే, ఓ బ్రాహ్మణులారా, ఈ రాజుకి ఏది హితమో నేను చెప్తున్నాను వినండి. శివుడు తప్ప నాకు మరో చికిత్స కనిపించడం లేదు. మహాత్ముడైన శివుడికి అశ్వమేధ యాగం చాలా ఇష్టమైన యజ్ఞం. శివుణ్ణి ముఖ్య దేవతగా పెట్టుకుని అందరం ఈ రాజు కోసం కష్టమైన అశ్వమేధ యాగాన్ని చేద్దాము అని కర్దముడు చెప్పాడు. కర్దముడు చెప్పేసరికి ఆ మాటలు విన్న బ్రాహ్మణ శ్రేష్ఠులందరూ రుద్రుణ్ణి ఆరాధించడానికి ఆ యజ్ఞం చెయ్యాలి అని అంగీకరించారు. మరుత్తుడు ఆ యజ్ఞానికి ఏర్పాట్లన్నీ చేశాడు. తర్వాత బుధుడి ఆశ్రమం దగ్గర గొప్ప యజ్ఞం జరిగింది. పరమేశ్వరుడు రుద్రుడు చాలా సంతోషించాడు. యజ్ఞం సమాప్తం అయిపోయిన తర్వాత శివుడు సంతోషించి ఇలుని సమక్షంలో బ్రాహ్మణులందరితో చాలా సంతోషంతో, బ్రాహ్మణోత్తములారా, ఈ అశ్వమేధం చేత మీ భక్తికి సంతోషించాను. ఈ ఇలునికి ఏం ప్రియం చెయ్యాలి, నేను ఏం శుభం చెయ్యాలి, ఇలుని కోసం మీరు చేశారు కదా అని అడిగారు. అంటే శివుడు అలా పలికేసరికి బ్రాహ్మణులందరూ సావధాన చిత్తులై ఇలా పురుషుడు అయ్యేట్లు అనుగ్రహింప చేసుకున్నారు. పరమేశ్వరుడు వరం ఇచ్చారు. గొప్ప తేజస్సు కల ఆ మహాదేవుడు సంతోషించి ఇలకు మరలా పురుషత్వాన్ని ఇచ్చి అంతర్ధానం అయ్యారు. హయమేధం అశ్వమేధ యాగం పూర్తయిన తర్వాత శివుడు అంతర్ధానం చెందిన తర్వాత దీర్ఘ దృష్టి గల బ్రాహ్మణులందరూ వచ్చిన వాళ్ళు వచ్చినట్లు వెళ్ళిపోయారు. ఇలుడు బాహ్లిక దేశాన్ని విడిచి మధ్య దేశంలో అత్యుత్తమమైన కీర్తినిచ్చే ప్రతిష్టానపురాన్ని నెలకొల్పారు. శత్రుపురాలను జయించు రాజర్షి అయిన శశబిందువు బాహ్లిక దేశాన్ని, కర్దమ ప్రజాపతి పుత్రుడు బలశాలి అయిన ఇలుడు ప్రతిష్టాన పుత్రాన్ని పరిపాలించారు. అని ఇలా కొంతకాలానికి ఇలుడు అత్యుత్తమమైన శరీరాన్ని వదిలేసిన తర్వాత అత్యుత్తమమైన బ్రహ్మలోకానికి వెళ్ళారు. పిదప ఇలుని పుత్రుడైన పురూరవుడు ప్రతిష్టానపురంలో రాజయ్యాడు. ఇలాగా ఉన్నప్పుడు పుట్టినవాడు పురూరవుడు. పురూరవుడు ప్రతిష్టానపురంలో రాజయ్యాడు. పురుష శ్రేష్ఠుడా అని శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుడితో భరతుడితో చెప్తున్నారు. అశ్వమేధ యాగం ప్రభావం అలాంటిది. స్త్రీ అయిన వాడు పురుషుడయి దుర్లభమైన బ్రహ్మలోకాన్ని కూడా అశ్వమేధ యాగం వల్ల పొందగలిగాడు అని శ్రీరామచంద్రమూర్తి చెప్పారు. శ్రీమద్ రామాయణ మందలి ఉత్తరకాండలోని 90వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.